హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి ఆల్రెడీ కటింగ్ ఎలా చేయాలనేది చూపించాను కదా. ఈ వీడియోలో స్టిచ్చింగ్ ఎలా చేయాలనేది మీకు క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తాను. ఇది బ్యాక్ పార్ట్ పీస్ అనమాట. లైనింగు అలాగే blouse పీస్ కూడా తీసుకుని blouse పీస్ని ఇలా రివర్స్లో పెట్టుకోవాలి. లైనింగ్ పీస్ కూడా ఇలాగ రివర్స్లో పెట్టుకోవాలి. పాదం ఖర్చు మనం ఉంచుకొని కట్ చేసుకున్నాం కదా, పాదం ఖర్చు ఉంచుకొని మనం స్టిచ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఈ రౌండ్స్ ఉన్నాయి కదా, ఈ రౌండ్స్ ఎడ్జెస్లో మనం చిన్న చిన్న కటింగ్ ఇవ్వాలి. ఇప్పుడు నడుం దగ్గర కూడా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టిచ్ చేసేసుకున్నాం కదా, దీన్ని జాగ్రత్తగా రివర్స్లోకి తిప్పుకోవాలి.
ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎడ్జ్కి ఉంటుంది కదా, ఎడ్జ్కి ఒక స్టిచ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిగతా పార్ట్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఇది కూడా స్టిచ్ చేసేసుకో. ఇప్పుడు డాట్స్ వేసేసుకోవాలి. అలాగే హ్యాండ్స్ తీసి కట్ చేసుకున్నాం కదా, ఇవి కూడా స్టిచ్ చేసేసుకోవాలి. ఇవి కూడా సేమ్ ఇలానే blouse పీస్ని వేసుకొని తర్వాత లైనింగ్ పీస్ని ఇలా రివర్స్లో వేసుకొని స్టిచ్ చేసుకోవాలి.
ఇప్పుడు టూ హ్యాండ్స్ అయిపోయాయి కదా, ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకోవాలి. ఇలాగా blouse పీస్ వేసుకొని లైనింగ్ పీసు పైన వేసుకోవాలి. అలాగే మరొక పార్ట్ కూడా స్టిచ్ చేసుకోవాలి.
చూసారు కదా, ఇలాగా డిజైన్ వచ్చినట్టు స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు షేప్ బెల్ట్లు, డాట్స్, అలాగే జా హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఈ మెడ దగ్గర పట్టీ అనేది వేయనవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం ఇలా తిప్పేసాం కాబట్టి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా స్టిచ్ చేసేసుకోవడమేనండి.